ఇందాక అక్కడేదో మా అమ్మ ఉన్నదని మనస్సున సందేహించి ఊరకుండినా అచటి నుండి అడుగు కదల్పరేమండి?
అంటే అబ్బా,
అందలే మోగించి చిందులే వేస్తుంటే, అందలే మోగించి చిందులే వేస్తుంటే, ప్రతి అడుగు ప్రతి భావం అదిరిపాటు కలిగిస్తుంటే, ప్రతి అడుగు ప్రతి భావం అదిరిపాటు కలిగిస్తుంటే, అందలే మోగించి అందాల బొమ్మను పరువాల రెమ్మను, అందాల బొమ్మను పరువాల రెమ్మను కవ్వించి నవ్విస్తుంటే కరగని వారుందురా, కవ్వించి నవ్విస్తుంటే కరగని వారుందురా, నా మదిలో చెలరేగే ఏవేవో భావాలు, నా మదిలో చెలరేగే ఏవేవో భావాలు, అందలే మోగించి చిందులే వేస్తుంటే, అందలే మోగించి చిందులే వేస్తుంటే ప్రతి అడుగు ప్రతి భావం అదిరిపాటు కలిగిస్తుంది.
ఆహా, ఓహో, అదే లోపల నుండి ఏవో శబ్దాలు వస్తున్నాయండి.
ఏమిటో చెప్పమంటారా? మీ రంగనాయకండి.
ఇది చాలా అన్యాయం అండి.
కంగారు పడకండి.
లోపల రంగనాయకుని పెట్టుకుని నాతో డాన్సులు ఆడిస్తారా?
అయ్యో, మీ రంగనాయకి కాదు, అది మా చిత్ర.
చిత్ర భలేవరే, కాస్తో కోస్తో గుండె ధైర్యం ఉండను కాబట్టి సరిపోయింది. కానీ మరి ఆ శబ్దం ఏంటండి?
ఆహా. ఆ శబ్దం ఏంటంటే, మీరు వస్తున్నారు కదా, మీకు రాయడం కోసం గంధం తీస్తూ అగ్గిని కాస్త బదులు కొట్టిందండి.
గంధం గిన్నె పగలగొట్టేసిందా?
అవునండి.
పగలగొట్టే గిన్నెలు దానికి ఎందుకండి ఇస్తారు? అయినా ఇంతకీ చిత్రకు వయసు ఎంతండి?
ఎంతండి, పన్నెండు వెళ్ళి పదమూడు వచ్చింది అంతే.
ఏంటండి?
ఏమీ లేదు, ఒకసారి చిత్రం పిలిస్తే చూద్దామని.
మీరే పిలవండి.
పిలిచేనా? పిలిచేనా?
పిలవండి.
చిత్ర
ఏమిటండి? మళ్ళీ పిలవండి.
చిత్ర
చిత్ర
స్టోన్ స్టోన్.
అలా పిలిస్తే అది రాదండి. మా చిత్రని చాలా చక్కగా పిలవాలి.
అవునా? ఎలాగో మీరు పిలవండి ఒకసారి.
రామా చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామా చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, ముక్కు మీద తీపి కోపాల, ముక్కు మీద తీపి కోపాల, మూగ కళ్ళ తేనె దీపాల, రంగోలీ సందులో గజ్జల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా, వేడెక్కి ఉన్నది వెన్నెలమాల, మేడెక్కి దిగదురా మేఘమాల.
రామా చిత్ర కమాను.
చిత్ర
ఒసేయ్ ముద్దులు మరదలా, బావగారిని చూసి తడుచుకుంటుందేమో.
ఎక్కడికో వెళ్ళిందేమోనండి, రావట్లేదు.
సర్లేండి. చిత్ర ఒసే చిత్ర, చిన్న సైజు గుండెలా ఉన్నావు, అలాగొచ్చి గుద్దావేంటే?
నేను గుద్దలేదు, గుద్దలేదు.
వెనక్కది కదా, అడ్డించి వచ్చి నా మీద ఎందుకు పడ్డావు?
మా అమ్మ తోసింది, నీ మీద వచ్చి పడ్డాను.
మీ అమ్మ దోస్తే నా మీద వచ్చి పడ్డావా?
అవును, మా అమ్మ మీద పడతాను,
మరి నేను ఇటు దోస్తే మళ్ళీ మీ అమ్మ దోస్తే
నీ మీద పడతాను.
ఏంటి చింతామణి గారు, మీ చిత్రకి ఎవరో ఒకరు తోస్తుండాలి కానీ.
చెప్పండి.
అయ్యా సూర్యసాహిబ్ గారు వచ్చారా?
ఎందుకు ఆయనకా?
ఆ కాస్త ఓపుకుంది ఆయనకి.
నీకు లేదు, గున్నానికిలా ఉన్నా కదా.
లాభం లేదు.
ఒక నిమిషం. శ్యామలాంబ ఫైన్ ఆర్ట్స్ సత్యానందం గారు, విజయనగరం వాస్తవ్యులు, వారు నన్ను అభినందిస్తూ వెయ్యి రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ సింహాద్రి.